హాయ్ అండి, ఇంట్లో ఏమి కూరగాయలు లేనప్పుడు ఒకసారి ఇలా ఉప్పు కార పప్పు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా కుక్కర్లో ఒక అరకప్పు కందిపప్పు వేసుకొని బాగా వాష్ చేసుకొని ఒక కప్పు నీళ్లు పోసుకోవాలి. నీళ్లు మనం వాడుకునే కందిపప్పును బట్టి అడ్జస్ట్ చేసుకోవాలి. అందులో 2 మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు, అలాగే కారానికి తగ్గట్టు కార పచ్చడి. కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం వేసుకోండి. ఈ పచ్చడికి కొలత అనేది ఏమీ ఉండదు. కార పచ్చడిలోనే పులుపు ఉంటుంది కాబట్టి ఇంకా మనం చింతపండు కూడా వేసే పని ఉండదు. అందులో కొంచెం పసుపు వేసుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత 3-4 విజిల్లు రానిచ్చుకోవాలి. 4 విజిల్లు వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆవిరిపోయిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా ఎనుపుకోవాలి. ఈ విధంగా ఎనుపుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 1 నుంచి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ మినపప్పు, అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చిని తుంచుకొని వేసుకోవాలి. వీటిని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత 2 చిన్నులపాయని కచ్చపచ్చగా దంచుకొని వేసుకోవాలి. అందులో ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఫైనల్గా ఇంగువ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత పప్పులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతే అండి, ఉప్పుకార పప్పు రెడీ. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని పప్పు నంచుకొని తింటుంటే ఆ టేస్ట్ అనేది వేరే లెవెల్ అండి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలాగుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ ఏ రెసిపీ కావాలో కామెంట్ చేయండి.